అందరికీ నమస్కారం. KSR Data Vizion YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Power BI scenario based interview question గురించి తెలుసుకోబోతున్నాం. సో మనము power BI డెస్క్టాప్లోకి వెళదాము. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇంటర్వ్యూ క్వశ్చన్ ఏంటంటే ఈ scenario based question how to export selected columns from table chart. అంటే మనకి ఏదైతే ఈ టేబుల్ చార్ట్ కానీ మ్యాట్రిక్స్ చార్ట్ కానీ యూజ్ చేస్తామో ఈ టేబుల్ చార్ట్ నుంచి మనం డేటా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. సో ఆ టేబుల్ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు మనం సెలెక్టెడ్ కాలమ్స్ మాత్రమే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ 10 కాలమ్స్ ఉన్నాయి. 10 కాలమ్స్ కాకుండా సపోజ్ క్లయింట్ రిక్వైర్మెంట్ ఓన్లీ ఏదో సర్టెన్ రిక్వైర్డ్ 6 కాలమ్స్ మాత్రమే కావాలి. ఆ 6 కాలమ్స్ అనేది ఎలా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. సో అది ఇప్పుడు ఎలాగో మనం చూద్దాము. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇది sample Uber rides performance report. ఇక్కడ మనకి total rides, total users, some KPI values, ఒక టేబుల్ కూడా ఉంది. టేబుల్లో వచ్చేసి మనకి date, location, vehicle type, model, description, colour, customer rating, attributes, తర్వాత KPIs వచ్చేసి total revenue, total fare, fare per kilometre, distance, ride duration, ఇలా మనకి కొన్ని ఇవి ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ ఆల్మోస్ట్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 కాలమ్స్ ఉన్నాయి. సో 12 కాలమ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మామూలుగా మనం ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే ఇందులోకి వెళ్ళేసి ఇక్కడ ఎక్స్పోర్ట్ కొడితే మనకి డౌన్లోడ్ అవుతుంది. ఏంటి డౌన్లోడ్ అయిన డేటాలో మనకి అన్ని 12 కాలమ్స్ అనేవి ఉంటాయి. కానీ ఇక్కడ నా రిక్వైర్మెంట్ ఏంటంటే 12 కాలమ్స్ కాకుండా నేను సర్టైన్ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కాలమ్స్ మాత్రమే ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటున్నాను. అది మనం ఎలా చేయాలి? సో దానికే మనం ఇప్పుడు ఇక్కడ మనం ఫీల్డ్ పారామీటర్స్ కాన్సెప్ట్ అనేది వాడతాము. సో మనం అది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఇక్కడ మన power BI డెస్క్టాప్లో మోడలింగ్ మీదకి వెళ్ళండి. ఇక్కడ మోడల్ రిబ్బన్ బార్లో మోడలింగ్ మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు ఒకసారి మోడలింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు కొత్త మెజర్ క్రియేట్ చేయొచ్చు, క్యాలిక్యులేటెడ్ కాలము, న్యూ టేబుల్, అలా మనకి RLS create చేయొచ్చు. అలా రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో ఇక్కడ మీరు గమనించినట్లయితే పారామీటర్స్లో న్యూ పారామీటర్ అనే ఆప్షన్ ఉంది. సో ఇక్కడ ఈ డ్రాప్ డౌన్ మీద క్లిక్ చేయండి. ఈ డ్రాప్ డౌన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి న్యూమరిక్ రేంజ్ అనే ప్లస్ ఫీల్డ్స్ అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు ఏంటి ఫీల్డ్ పారామీటర్ క్రియేట్ చేస్తాం. సో కాబట్టి ఇక్కడ మనం ఫీల్డ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం ఫీల్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఏంటంటే మనం ఇప్పుడు ఫీల్డ్ పారామీటర్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం what will your variable adjust, currently మనం ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఫీల్డ్స్. సో ఇక్కడ మనం పారామీటర్ నేము, తర్వాత మనకి ఏమేం ఫీల్డ్స్ కావాలి ఇక్కడ. సో ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి మనకి ఏ అయితే డేటా మోడల్లో మనకి టేబుల్స్ అవైలబిలిటీ ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకు చూపిస్తాయి. సో ఇప్పుడు నా రిక్వైర్మెంట్ ఏంది, date, location, vehicle type, model, description, colour, custom rating add చేద్దాం. సో ఓకే, అప్పుడు మనం ఇక్కడికి వెళ్ళేసి ఫస్ట్ ఏంటి డేట్. సో డేట్ మనకి క్యాలెండర్ టేబుల్లో ఉంది. సో జస్ట్ ఇక్కడ ఇలా సింపుల్గా డ్రాగ్ చేయండి. Date, location, so vehicle type, vehicle type, model, దాని తర్వాత description. So description, colour, customer rating, colour, customer rating. So ఇక్కడ మనకి దీన్ని రీనేమ్ చేద్దాం ప్రాపర్గా. డబుల్ క్లిక్ చేయండి దీని మీద. డబుల్ క్లిక్ చేసి ఇక్కడ ఈ ఎల్ని క్యాపిటల్ ఎల్ చేయటం, దాని తర్వాత ఈ వెహికల్ టైప్ కూడా రీనేమ్ చేద్దాం. డబుల్ క్లిక్ చేయాలి. మీరు దాన్ని రీనేమ్ చేయాలనుకున్నప్పుడు డబుల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అది మనకి ఎడిటింగ్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. దాని తర్వాత వన్స్ ఇక్కడ మీరు టైప్ చేసిన తర్వాత ఇక్కడ కింద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. సో ఇక్కడ ఎంని క్యాపిటల్ ఎం మోడల్, అదేవిధంగా డిని క్యాపిటల్ డి, కలర్ని క్యాపిటల్ సి, అదేవిధంగా ఆర్ని క్యాపిటల్ are. So ఇప్పుడు ఇక్కడ మనం ఏదైతే టేబుల్లో ఉన్నాయో సేమ్ అవి fields, date, location, vehicle type, model, description, colour, customer rating add చేసాం. సో ఇక్కడ అంతా యాడ్ చేసాం. ఇక్కడ పారామీటర్ కూడా మనం ఒక ప్రాపర్గా ఒక మంచి నేమింగ్ ఇద్దాం. సో అట్రిబ్యూట్స్ అని ఒక నేమ్ ఇచ్చాను. తర్వాత ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంది, add slicer to this page. So మనం ఏదైతే ఫీల్డ్స్ కావాలో ఆ ఫీల్డ్స్ అని ఇక్కడ డ్రాగ్ చేసి ఇక్కడ ప్రాపర్గా రీనేమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది. ఈ చెక్ బాక్స్ని మీరు టిక్ చేయండి. టిక్ చేస్తే ఏమవుతుందంటే వన్స్ మనం క్రియేట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఒక స్లైసర్ అనేది ఇక్కడ మనం ఈ పేజ్కి యాడ్ అవుతుంది. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే దీన్ని మనం ప్రాపర్గా రీనేమ్ చేసాము. మనకి ఏదైతే ఫీల్డ్స్ కావాలో ఆ ఫీల్డ్స్ ఇక్కడ నుంచి మనం యాడ్ అండ్ రీఆర్డర్ ఫీల్డ్స్లోకి డ్రాగ్ చేసి ప్రాపర్గా రీనేమ్ చేసాము. తర్వాత యాడ్ స్లైసర్ టు this పేజ్ని tick mark చేసాము. సో ఇప్పుడు క్లిక్ క్రియేట్, క్రియేట్ మీద నొక్కండి. క్రియేట్ మీద మనం నొక్కిన తర్వాత ఇది మనకి స్లైసర్ అనేది క్రియేట్ చేస్తుంది. చూడండి, ఇప్పుడు మీరు కనుక ఇక్కడ గమనించినట్టయితే ఆటోమేటిక్ ఇక్కడ స్లైసర్ క్రియేట్ అయింది. ఒక మనకి పారామీటర్ యొక్క dax మెజర్ కూడా క్రియేట్ అయిపోయింది ఆటోమేటిక్గా. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఇది క్రియేట్ అయిపోయింది. దీన్ని అడ్జస్ట్ చేద్దాము. సో దీన్ని అడ్జస్ట్ చేసాము. సో దాని తర్వాత ఇప్పుడు మనం అట్రిబ్యూట్స్ క్రియేట్ చేసాం. అదేవిధంగా కేపీఐస్ లేదా ఈ మెజర్స్ యొక్క పారామీటర్ కూడా మనం క్రియేట్ చేయాలి. సో దానికి కూడా సేమ్ ప్రొసీజర్. ఫస్ట్ ఇక్కడ మోడలింగ్లోకి వెళ్దాము. దాని తర్వాత మోడలింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ న్యూ పారామీటర్ డ్రాప్ డౌన్ మీద క్లిక్ చేసి ఫీల్డ్ మీద క్లిక్ చేయండి. ఎందుకంటే మనం క్రియేట్ చేయబోయేది ఫీల్డ్ పారామీటర్స్ కాబట్టి ఫీల్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏమేమి కేపీఐస్ కావాలి, కీ మెజర్స్లోంచి total revenue, okay, total fare, okay, fare per kilometre, తర్వాత టోటల్ డిస్టెన్స్, దాని తర్వాత Ride duration. So మీరు కనుక గమనించినట్లయితే 1 2 3 4 5 1 2 3 4 5 మనం అన్ని మెజర్స్ ఇందులో డ్రాగ్ చేసాము. దీన్ని ఇక్కడ ఏం చేద్దామంటే మనము మెజర్స్ అనేసి రీనేమ్ చేయండి. నేమ్ని రీనేమ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ చెక్ మార్క్ టిక్ చేసామా లేదా అని చూసుకోండి. ఖచ్చితంగా ఇది మనం టిక్ చేయాలి. చెక్ బాక్స్ని టిక్ చేసిన తర్వాత అంతా ఓకే అనుకున్నప్పుడు క్రియేట్ మీద క్లిక్ చేయండి. క్రియేట్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు మెజర్స్ యొక్క స్లైసర్ కూడా దీనికి యాడ్ అవుతుంది. దానికి సంబంధించిన మన ఇదనమాట dax మెజర్ వచ్చేసి ఆటోమేటిక్గా క్రియేట్ అయింది. సో ఇది మెజర్స్ బ్రాకెట్లో KPIs పెడదాం. Click okay. So okay, ఇప్పుడు మనకి రెండు స్లైసర్స్ అనేవి క్రియేట్ అయినాయి. దీనికి కొంచెం మనం ఫార్మేట్ సెట్టింగ్ చేద్దాము నీట్గా ఉండటానికి. సో దీనికి నేనేంటంటే ఫార్మేట్ సెట్టింగ్స్ చేస్తాను. సో హెడర్ వచ్చేసి 14 బోల్డ్, దాని తర్వాత వాల్యూస్ వచ్చేసి ఫాంట్ కలర్ కొంచెం లైట్ కలర్ తీసుకుంటాను ఫాంట్. దాని తర్వాత జనరల్లోకి వెళ్ళేసి effects, visual border, shadow, visual width, thickness, rounded corners 10. Okay, so ఇప్పుడు దీన్ని కొంచెం ఎక్స్పాండ్ చేద్దాం. స్క్రోలర్ వచ్చింది కాబట్టి అవాయిడ్. సో ఆటోమేటిక్గా చేసాం కాబట్టి మనం సెకండ్ దానికి కూడా సేమ్ అదే విధంగా ఫార్మేట్ సెట్టింగ్స్ అనేవి అప్లై చేద్దాం. సింపుల్గా మనం ఫార్మేట్ పెయింటర్ అప్లై చేద్దాం. క్లిక్ ఆన్ ఫార్మేట్ పెయింటర్, దీని మీద అప్లై చేసేసేయండి. ఆటోమేటిక్గా ఇది మనకి చేంజ్ అవుతుంది. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడు మనకి రెండు స్లైసర్స్ అనేవి క్రియేట్ అయిపోయినాయి. ఏదైతే మనం field parameters, attribute parameter, measures రెండు మనకి క్రియేట్ అయిపోయినాయి. సో ఇప్పుడు మనము ఫిల్టర్స్ అప్లై చేద్దాం. డేట్, కంట్రోల్ క్లిక్ వేరే సెలెక్ట్ చేసుకోవాలంటే లొకేషన్. చూడండి మనం క్లిక్ చేస్తున్నాం కానీ ఇక్కడ ఫిల్టర్స్ ఏం అప్లై అవ్వట్లేదు. ఎందుకు అప్లై అవ్వట్లేదు? మనం జస్ట్ ఫీల్డ్ పారామీటర్స్ క్రియేట్ చేసాం, బట్ దాన్ని ఈ టేబుల్ మీద అప్లై చేయలేదు. ఎలా అప్లై చేయాలి? సో ఈ టేబుల్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఏదైతే ఫీల్డ్స్ ఉన్నాయో ఇవన్నీ తీసేసేయండి. ఫస్ట్ ఇవన్నీ మనం రిమూవ్ చేసేయాలి. సో ఫస్ట్ ఇవన్నీ మనం రిమూవ్ చేసేద్దాం. ఇవన్నీ రిమూవ్ చేసేసి ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మనం ఏదైతే అట్రిబ్యూట్స్ మెజర్స్ క్రియేట్ చేసామో ఈ అట్రిబ్యూట్స్ క్లిక్ చేసి ఇక్కడ అట్రిబ్యూట్స్ అనే మనకు ఒక ఫీల్డ్ ఉంది, ఆ ఫీల్డ్ని ఇక్కడ డ్రాగ్ చేయండి కాలమ్స్లో. అదేవిధంగా నెక్స్ట్ మెజర్స్లో ఏదైతే మనకు మెజర్స్ అనే ఫీల్డ్ ఉందో అది ఇక్కడ డ్రాగ్ చేయండి. ఇక్కడ డ్రాగ్ చేస్తే ఆటోమేటిక్గా మనకి అన్ని వాల్యూస్ వచ్చినాయి ఇంతకు ముందులాగే. సో కొంచెం మనం దీన్ని అడ్జస్ట్ చేద్దాము. అన్ని ఫీల్డ్స్ కనిపించడానికి నేను దీన్ని అడ్జస్ట్ చేస్తున్నాను. So customer rating, total revenue, total fare, fare per kilometre, టోటల్ డిస్టెన్స్, ఎందుకంటే మనకి అన్ని ఒకే ఫ్రేమ్లో కనిపించడానికి నేను రైట్ డ్యూరేషన్ని అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. కాలం విడ్త్ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్ని కూడా కొంచెం అడ్జస్ట్ చేద్దాం. సో ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే మనకి అన్ని కాలమ్స్ వచ్చినాయి. సేమ్ ఇక్కడ మనకి ఏదైతే ఈ స్లైసర్స్లో అట్రిబ్యూట్స్ మెజర్స్ ఉన్నాయో సేమ్ అవి ఇక్కడ ఉన్నాయి. Date date, location location, vehicle type vehicle type, model model, description description, colour colour, customer rating customer rating. అదేవిధంగా ఇక్కడ 5 ఫీల్డ్స్ ఉన్నాయి, ఇక్కడ 5 ఫీల్డ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనము ఏం చేద్దామంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు సపోజ్ మనం ఇందులోకి వెళ్ళి ఎక్స్పోర్ట్ చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్ ఇక్కడ ఉన్న అన్ని కాలమ్స్ ఎక్స్పోర్ట్ అవుతాయి. నాకు అన్ని కాలమ్స్ అవసరం లేదు. సో నేనేం చేయాలనుకుంటున్నాను అంటే నాకు just only date, for example control click పట్టుకోండి మీరు, లొకేషన్, దాని తర్వాత నాకు ఫర్ ఎగ్జాంపుల్ డిస్క్రిప్షన్, 3 ఫీల్డ్స్ ఇక్కడి నుంచి, దాని తర్వాత ఒక 2 fields total revenue, total fare. So ఇప్పుడు ఇక్కడ మనం ఏమైతే 3 fields from attributes date, location, description, date, location, description plus అదేవిధంగా total revenue, total fare, 5 fields select అయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మీద మనం ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. సో మనం ఏంటి ఓన్లీ ఈ సెలెక్టెడ్ కాలమ్స్ మాత్రం ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఈ ఎక్స్పోర్ట్ డేటా మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం ఎక్స్పోర్ట్ డేటా మీద క్లిక్ చేసినట్లయితే ఇది ప్రిపేర్ అవుతుంది ఎక్స్పోర్ట్ చేయడానికి డేటాని. సో ఇది సంథింగ్ మనకేదో డేటా ఎక్సీడ్స్ the limit అనే వార్నింగ్ ఇచ్చింది. Your data is too large, some data sampling may occur. Okay, data volume ఏదైతే నెంబర్ ఆఫ్ రోస్ ఉన్నాయో అది డేటా వాల్యూమ్ అనేది లార్జ్గా ఉంది కాబట్టి సమ్ లిమిటేషన్స్ ఉన్నాయి, మనకి ఇన్ని రోస్ మాత్రమే ఎక్స్పోర్ట్ అవుతాయి అనేసి యాజ్ ఏ సిఎస్వి ఫైల్గా. సో ప్రాబ్లం మనం ఏం చేద్దామంటే క్లిక్ ఆన్ కంటిన్యూ, కంటిన్యూ మీద క్లిక్ చేద్దాం. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇది ఇక్కడ మనకు అడుగుతుంది ఆటోమేటిక్గా డేటా అనేసి. సో నేనేం చేస్తాను, Uber data, so Uber data అని రీనేమ్ చేసి సేవ్ చేశాను. ఇది ఇక్కడ మనకి లోకల్ డ్రైవ్ డి డ్రైవ్లో న్యూ ఫోల్డర్లో సేవ్ అవుతుంది. So click on save. Once save అయిన తర్వాత నేను డి డ్రైవ్ న్యూ ఫోల్డర్లోకి వెళ్ళాను. డి డ్రైవ్ న్యూ ఫోల్డర్కి వెళ్తే మీరు కనుక గమనించితే 1751 ఇప్పుడే సేవ్ అయింది. సో దీన్ని ఓపెన్ చేద్దాం సిఎస్వి ఫైల్ని. సో సిఎస్వి ఫైల్ని మనం ఇక్కడ ఓపెన్ చేసినట్లయితే సో మనకి ఇక్కడ సిఎస్వి ఫైల్ అనేది ఓపెన్ అయ్యింది. సో ఇప్పుడు ఈ సిఎస్వి ఫైల్లో మనకి సేమ్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్న కాలమ్స్ ఉన్నాయో date, location, description, total revenue, total fare, ఈ 5 కాలమ్స్ మాత్రమే వచ్చినాయి. సో మనము ఇలాగా సెలెక్టెడ్ కాలమ్స్ని మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. సో ఇంటర్వ్యూలో కూడా మనల్ని సేమ్ ఇదే క్వశ్చన్ కనుక మిమ్మల్ని అడిగినట్టయితే how to export selected columns from table chart అనేసి మీరు సింపుల్గా బై యూజింగ్ ఫీల్డ్ పారామీటర్స్ కాన్సెప్ట్ యూజ్ చేసి మేము సెలెక్టెడ్ కాలమ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. సో ఎలాగా ఇప్పుడు నేను ఆల్రెడీ ఒకసారి రిపీట్ చేస్తాను. మొత్తం మనం ఫస్ట్ టైం చేసామంటే ఇందులో మనకు ఒక సమ్ 10 to 15 columns ఉన్నాయి. ఆ కాలమ్స్లో ఏం చేసామంటే మనం ఇక్కడ మోడలింగ్లోకి వెళ్ళేసి ఈ మోడలింగ్లో మనం ఇక్కడ న్యూ పారామీటర్లో ఫీల్డ్ పారామీటర్స్ సెలెక్ట్ చేసుకుని ఏదైతే యాట్రిబ్యూట్స్ కావాలో ఆ యాట్రిబ్యూట్స్ క్రియేట్ చేసాము. సో అదేవిధంగా మెజర్స్లో ఏదైతే మనకి కేపీఐస్ మెజర్స్ కావాలో ఆ మెజర్స్తో కలిపి మెజర్స్ ఫీల్డ్ పారామీటర్ క్రియేట్ చేసాం. క్రియేట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏమైతే ఫీల్డ్స్ కావాలనుకున్నామో ఆ ఫీల్డ్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకుని దాని తర్వాత ఇక్కడ 3 డాట్స్లోకి వెళ్ళి మనం export data as a CSV ఫైల్గా save చేసుకున్నాం. సో ఇది ఈ విధంగా మనం అనేది సెలెక్టెడ్ కాలమ్స్ని టేబుల్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. సో ఇది ఇవాల్టి వీడియో గురించి. ఈ వీడియోని మీరందరూ లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. KSR Data Vision YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.